ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈ వివాహ ఘట్టంలో వరపూజని చేసిన అనంతరము ఈ వరుడికి మధుపర్కము అనేటువంటి ఒక తీయని పదార్థాన్ని సమర్పించడం, వారికి అందించడం అనేటువంటిది ఒక విధానం ఉన్నది. ఏమిటి మధుపర్కము? ఇప్పుడు చాలామంది కాలక్రమేణా ఈ మధుపర్కాలు ఇచ్చిన తర్వాత వరుణ్ణి చక్కగా కాళ్ళు కడిగి ఈ తీయని పదార్థాన్ని ఇచ్చి ఆ తరువాత ఆయనకి పెళ్లి బట్టలు ఒకసారి మార్చుకున్న వీలుగా అక్కడ వారికి వస్త్రాలు ఇస్తారు. ఈ వస్త్రాలనే మధుపర్క వస్త్రాలు అని అనేటువంటి వారు. అంటే మధుపర్కం ఇచ్చిన అనంతరము వారికి వస్త్రాలని కట్టబెట్టుట అన్నట్లుగా. అయితే తరువాత తరువాత కాలక్రమంలో మధుపర్కాలు మధుపర్కాలు అని చెప్పి కేవలం వస్త్రాలు అనే భావనలోకి చాలామంది వచ్చేసారు. కానీ మధుపర్క వస్త్రములు అనే పదము కాస్త మధుపర్కాలు అనగానే ఈ వస్త్రాలు అనేటువంటి భావనలోకి చాలామంది వచ్చారు. కానీ అది కాదు. మధుపర్కము అనంతరము ఇచ్చేటువంటి వస్త్రములు వేరు. ఆ వస్త్రాలు మధుపర్కము అంటే తేనె, నెయ్యి, పెరుగు కలిపినటువంటి ఒక చక్కని తీయని పదార్థాన్ని ఈ వరుడికి అందిస్తారు. ఈ అందుకుంటున్నటువంటి వరుడు దాన్ని ఎలా స్వీకరించాలి, ఏమి చెప్పి స్వీకరించాలి అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. త్రయే విద్యాయే యశోసి యశోసి బ్రహ్మణో దీప్తిరసి త్వం మా ప్రియం ప్రజానాం కుర్వాధిపతిం పశూనాం అని చెప్పి ఆ వరుడు ఆ మొదటిసారిగా అలా మూడు సార్లు తీసుకుంటాడు. సహజంగా ఈ మధుపర్కాన్ని మూడు సార్లు తినాలి. తరువాత ఆ మధుపర్కాన్ని పక్కన ఉంచుతారు. ఏమి చెప్తున్నాడు అంటే, ఓ మధుపర్కమా, నీవు మూడు వేదములకు మూడు వేదములను ప్రకాశింపచేయు శక్తి కలదానివి. నీవు నాలో కీర్తిని ప్రకాశింపచేస్తుంటావు. నీవు నాకు చక్కని పుష్టిని ఇవ్వాలి. నీవు నాకు ప్రజానాం కుర్వాధిపతి పశూనాం అంటారనమాట. చక్కని ప్రజని అంటే సంతానాన్ని అనుగ్రహించడానికి వచ్చావా ఓ మధుపర్క దైవమా. మధుపర్కాన్ని ఇక్కడ దేవతా స్వరూపంగా భావన చేస్తారనమాట. ఆ తర్వాత నన్ను పశువులు అంటే నాకు చక్కని పాడి సమృద్ధిని కలుగు చేసేయడానికి వచ్చినటువంటి ఓ దేవతగా భావన చేసి స్వీకరిస్తాడు. అమృతాపిస్తారణమసి, అమృతాపస్తరణమసి అని అంటారు. అంటే నీవు అమృతానికే ఆధారమైనటువంటి దానివి, నీవు అమృత స్వరూపము, అమృతం నీ నుండే వచ్చిందా అన్నట్లేదా అన్నట్ల ఘనమైనటువంటి దానివి నీవు మధుపర్కమా అని అంటూ యన్మధునో మదభ్యం పరమన్నాధ్యం వీర్యం తేనాహం మధునో మదవ్యేన పరమేన్నా వీర్యేన పరమోన్నాదో మదవ్యాంస్యామి అంటారు. అంటే ఈ మధు అంటే ఏమిటి? తేనె అని కదా అర్థం. ఈ తేనె అన్నాన్ని జీర్ణము చేసేటువంటి శక్తి కలిగిందట. ఆ తేనె చాలా బలాన్ని పుష్టిని ఇచ్చేటువంటిది.
తీయదనంతో దేవ్ అగ్ని స్వరూపంగా వెలిగేటువంటి, అగ్ని స్వరూపంతో తేజస్సుని కలిగించేటువంటి శక్తి కలిగినటువంటి ఓ మధు అంటే తేనె స్వరూపమా, నన్ను అనుగ్రహింపము. అమృతాపిధానమసి, నీవు నీ అసలు నీ స్వరూపమే అమృతమా అన్నట్లుగా అమృతంతో కప్పబడినటువంటి దానా అంటూ ఈ వరుడు ఆ మధుపర్కము ఇవ్వగానే ఊరికే అమ్మయ్య బాగుంది, ఆ తీగా ఉంది అనుకున్నట్లుగా నోట్లో వేసుకోకుండా ఇట్లా భావన చేయాలన్నమాట. ఇది మధుపర్క దై దైవంగా భావన చేసి నాకు వేదములను ప్రకాశింపచేస్తున్నటువంటి జ్ఞానాన్ని ప్రసాదించు, తద్వారా నాకు కీర్తి కలుగుతుంది. అంటే జ్ఞానము, కీర్తి, సంపద. ఏమి సంపద? సంతాన సంపద. అదేవిధంగా నాకు పుష్టి కలగాలి, బలము కలగాలి. అదేవిధంగా పశువులకి అధిపతి నేను కావాలి అంటే చక్కని పాడి పంట సమృద్ధులు ఉండాలి. ఇది అమృత స్వరూపంగా నాలో గొప్పతనాన్ని కలిగి చేయాలి అని నమస్కారం చేసి ముమ్మార్లు ఆ మధుపర్కాన్ని ఆయన స్వీకరిస్తాడనమాట. చూడండి, ఇందులో తేనె, పెరుగు, నెయ్యి కలిపినటువంటి మిశ్రమం ఈ యొక్క మధుపర్కం. తేనె యొక్క వైభవాన్ని మనం చెప్పుకున్నాం కదా ఇప్పుడే. ఎందుకు తేనె అంటే తేనె వంటి తీయని మాటలాడే మృదు స్వభావం నాకు కలుగు చేయాలి ఈ అన్నట్లుగా ఈ వరుడు స్వీకరిస్తాడు. అలాగే మా అల్లుడు గారు ఆ విధంగా తేనెలాంటి ఒక మంచి చక్కని మృదు మాటలు ఆడాలి, తీయని మాటలు ఆడాలి, మృదువుగా మాట్లాడాలి అనేటువంటి కోరిక కన్యాదాత గారికి ఉన్నట్లుగా మనకు చెప్పుకోవచ్చును. చెప్తున్నాం కదా, ఒక పని చేత ఆధ్యాత్మిక రహస్యము, లౌకికము సంబంధమైనటువంటి మనం రెండు కోణాల్లో చూడడం అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. నెయ్యి అనేటువంటిది అది శరీరంలో ఉండేటువంటి ధాతు అగ్నిని ప్రకోపింప చేస్తుంది, మనలో తేజస్సునిచ్చేటువంటిది. కనుక తన అల్లుడు నిరంతరము కూడా తేజో సంపన్నుడై వర్చస్సుతో ఉండాలి అనేటువంటిది. అలాగే మరి తేజస్సు అంటున్నారు, అలా ఉంటున్నారు కదా, మరి ఆయనలో కొంత చల్లదనం కూడా, ప్రసన్నత కూడా ఉండాలి కదా, చలువు చేయాలి కదా. కనుక అన్నట్లుగా పెరుగుని, తేనె, పెరుగు, నెయ్యి ఇక మిశ్రమాన్ని మూడు మార్లు వారు స్వీకరించి అక్కడ మధుపర్కాన్ని స్వీకరించడం అంటే అందులో ఉండేటువంటి ఆంతర్యం అది. దీని ఈ విధంగా ఈ వేడుక చేసిన తర్వాత వారికి బట్టలు ఇస్తారు. తర్వాత ఇవి ఇక్కడ మధుపర్క వస్త్రాలు, మధుపర్కం తర్వాత ఇచ్చే వస్త్రాలు కనుక ఈ వస్త్రాలను వారు ధరించి ఆ పెళ్లి పీటల్ని ఎక్కడం అనేటువంటిది మనకి సంప్రదాయంగా కనిపిస్తుంది. మరొక్క మారు బట్ట పెట్టి బట్ట కట్టి బొట్టు పెట్టుకున్నట్లుగా ఈ వధూవరులు ఇద్దరు కూడా కాస్త అలంకరణలు మార్చుకుని వస్తారు. అయితే ఒక లోకంలో ఒక ఒక ఆచారం కూడా ఉన్నది. ఈ మధుపర్క వస్త్రాలనే ఆ ఇంటిలో వారికి పుట్టినటువంటి మొదటి బిడ్డకి ఊయలగా చేసి వేసేటువంటి ఒక సంప్రదాయము, పద్ధతి కూడా లోకంలో ఉన్నది అన్నమాట. మరలా కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.